హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లను అందుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ని అయితే తెలియచేయడం జరిగిందండి. అదేమిటా అని మనం కానీ చూసుకున్నట్లయితే, మరోసారి పెన్షన్ల తనిఖీలను చేసి అదేవిధంగా మరో నాలుగు లక్షల పెన్షన్లను రద్దు చేయనున్నట్లు ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగిందండి. ఇక దీనితో పాటు ఎవరైతే విదేశాల్లో ఉంటూ ఈ పెన్షన్లను ఇక్కడి నుంచి అందుకుంటున్న వారు ఉన్నారో వారిని కూడా గమనించి వారిపై తనిఖీలను చేపట్టి వారిని కూడా తొలగించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లను అందుకుంటున్నారో వారిని మన రాష్ట్ర ప్రభుత్వం మరలా ఒకసారి తనిఖీలనైతే జరిపి వారిలో ఎవరైతే వికలాంగత్వం లేనప్పటికీ ఉందని వైద్యుల ద్వారా నిర్ధారణ చేయించుకొని ఫేక్ సర్టిఫికెట్ను పెట్టి ప్రభుత్వం నుంచి పెన్షన్లను పొందుతున్నారో వారి మీద మరలా ప్రభుత్వం ఫోకస్ పెట్టడం అయితే జరిగిందండి. ఇక ఈ వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా ఒంటరి మహిళ వంటి పెన్షన్లు కానివ్వండి, మరియు వితంతు పెన్షన్లను కానివ్వండి, వీటికి సంబంధించిన పెన్షన్లు అనేవి ప్రతీ నెల నాలుగు వేల రూపాయలనైతే ప్రభుత్వం అందించడం జరుగుతుందండి. ఇక ఎవరైతే ఈ వికలాంగుల పెన్షన్ను అందుకుంటున్న వారు ఉన్నారో వారికి ప్రతీ నెల ప్రభుత్వం అనేది ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందండి. ఇందులో కొంతమంది వారికి నిజంగా వికలాంగత్వం లేనప్పటికీ, అంటే వారు ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్స్ కానప్పటికీ ప్రభుత్వం నుంచి బోగస్ పెన్షన్లను అందుకుంటున్న వారి మీద ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోనుందండి. మరలా తనిఖీలనైతే చేపట్టనుందండి. ఇది ఒక రకంగా ఎవరైతే వికలాంగుల పెన్షన్లను అందుకుంటున్నారో వారికి ఒక బ్యాడ్ news అనే చెప్పుకోవచ్చండి. ఇక దీనితో పాటు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో పెన్షన్ల సర్వేను అయితే ప్రారంభించనుందండి. అదేమిటా అని మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ పెన్షన్లను తీసుకుంటూ ఎవరైతే పక్క రాష్ట్రాలలో ఉంటూ అదేవిధంగా ఇతర విదేశాల్లో ఉంటూ పెన్షన్లను అందుకుంటున్న వారిపైన మరలా ఒకసారి సర్వేనైతే జరిపి ఎవరైతే ఇలా పెన్షన్లను ఇతర రాష్ట్రాల నుంచి అదేవిధంగా విదేశాల నుంచి అందుకుంటున్న వారి యొక్క సర్వేను చేపట్టనుందండి. అయితే ఈ సర్వే ద్వారా మరిన్ని బోగస్ పెన్షన్లను కనిపెట్టవచ్చని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుందండి. సో ఇవండి ప్రభుత్వం నుంచి రానున్నటువంటి పెన్షన్లకు సంబంధించి కొత్త updates. ఈ updates కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.